ఈ నెల 23 వరకు ఈడీ కస్టడీలో కవిత. ఢిల్లీ మద్యం కుంభకోణంలో సౌత్ లాబీ తరపున కీలక పాత్ర పోషించినట్లు ఆరోపణలు ఎదుర్కొంటూ నిన్న ఈడీ అరెస్ట్ చేసిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను ఇవాళ్ల ఢిల్లీ రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచారు. నిన్న హైదరాబాద్లో అరెస్ట్ చేశాక ఢిల్లీ తరలించిన ఈడీ అధికారులు ఈ ఉదయం ఆమెకు వైద్య పరీక్షలు నిర్వహించాక కోర్టులో హాజరుపరిచారు. కవితను ఢిల్లీ లిక్కర్ స్కామ్లో సమగ్రంగా విచారించాల్సి ఉన్నందున 10 రోజుల కస్టడీకి ఇవ్వాలని ఈడీ కోరింది. ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న కవితను ఇప్పటికే 2 సార్లు విచారించిన ఈడీ అధికారులు ఆమె విచారణకు సహకరించలేదని వెల్లడించారు. కాబట్టి ఇప్పుడు ఆమెను 10 రోజుల కస్టడీకి ఇవ్వాలంటూ రౌజ్ అవెన్యూ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీన్ని వ్యతిరేకిస్తూ కవిత లాయర్లు వాదనలు వినిపించారు. సుప్రీంకోర్టు ఆదేశాలకు విరుద్ధంగా కవితను అరెస్ట్ చేశారని ఆమె లాయర్లు వాదించారు. ఈ సందర్భంగా ఇవాళ్ల రౌజ్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచింది ఈడీ. కవిత తరపున న్యాయవాదులు వాడివేడిగా వాదనలు వినిపించారు. అయితే కోర్టు కవితను 7 రోజుల పాటు కస్టడీ విధించింది. ఈ నెల 23వ తేదీ వరకు కవిత ఈడీ కస్టడీలో ఉండనున్నారు.